హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో వచ్చేసి అన్నవరంలో దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసాక చుట్టుపక్కల ఏ టెంపుల్స్ ఉన్నాయి అనేది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ట్రావెల్ది డీటెయిల్స్ పెట్టాను. ఇక్కడ 3 రూట్లు ఉన్నాయి. 3 రూట్లకు ఒక్కొక్క ప్యాకేజ్ ఉంటుంది. మేమైతే పిఠాపురం సైడ్ ఉన్న ప్యాకేజ్ మాట్లాడుకున్నాము. మేము వచ్చేసి 8 మెంబర్స్ ఉన్నాం కనుక కార్ మాట్లాడుకున్నాము. ఆ కార్ మాట్లాడుకొని మేము బయలుదేరామండి. ఇక్కడ వచ్చేసి ప్రకృతి ఎంత అందంగా ఉందో ఉక్క కూడా అలానే ఉందండి. అస్సలు ఏం ఆలోచించుకునేందుకు కూడా టైం ఇవ్వలేదు, అంత ఉక్కబోసింది మాకైతే. ఎలా ఉంటున్నారా అనిపించింది. అంటే సముద్రం దగ్గర కదా, ఆ ఉక్క మాకు అలవాట్లేదు, బాగా ఇది అనిపించింది. తర్వాత ఈ లోపలే పిఠాపురం వచ్చేసింది. ఇది వచ్చేసి ఇటు సైడ్ వెళ్తే మెయిన్ గుడి మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది. కాకపోతే మా క్యాబ్ డ్రైవర్ అతను వెనకాల సైడు తీసుకొని వచ్చాడు. మేము వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్లో ఉంది. ఇక్కడ వచ్చేసి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వచ్చేసి 12 to 4 4, 4.5 వరకు క్లోజ్లో ఉంటుంది. మేము వెళ్ళేసరికి ఇంచుమించు 3 దాటింది. I mean అంటే 4, 3.5 అయ్యింది అప్పటికి క్లోజు. మేము వెళ్ళి కాళ్ళు కడుక్కొని ఆ పక్కనే మర్రి చెట్టు ఉందన్నమాట. మర్రి చెట్టు అంటే మారేడు కాయలు ఉంటాయి కదా, ఆ కాయలు మా వాళ్ళు తీసుకొని తింటూ ఉన్నారు. నాకైతే ఇష్టం ఉండదండి, ఎందుకంటే దాంట్లో పురుగులు ఉంటాయి అని విన్న కాడ నుంచి నేను అస్సలు దానిలో నేను టచ్ చేయను కూడా. జస్ట్ చూస్తాను తప్పించి తినడం అస్సలు నేను ఇంతవరకు ఎప్పుడు టేస్ట్ చూడలేదు. మా హస్బెండ్ బలవంతంగా పెట్టాలని చూశాడు కానీ నా ప్రసక్తే లేదు, నేను తినను అని చెప్పేశాను. తర్వాత టెంపుల్ మాత్రం నిజంగా అండి భలేగుంది, మామూలుగా లేదు. నాకైతే భలే నచ్చింది. నేను అటు సైడు రూట్లో వస్తే మెయిన్ ఎంట్రన్స్ వస్తుందని చెప్పాను కదండి, ఇదే ఇక్కడే అనమాట మెయిన్ ఎంట్రన్స్. ఈ గోపురమే. ఇక్కడ నుండి లోపలికి రావాలి. కాకపోతే మా డ్రైవర్ వెనకాల నుంచి రావడం వల్ల మేము డైరెక్ట్ గుళ్ళోకి వచ్చేసాము. గుడి మాత్రం చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ శక్తిపీఠం కూడా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. మా అబ్బాయి అయితే దాంట్లో ఎప్పుడెప్పుడు ఈత కొడదామా అని ఉన్నాడు. కాకపోతే అంత టైం లేదు మాకు, అప్పటికే చీకటి పడిపోతుంది మిగతా అన్నీ చూసుకోవాలంటే అనేసి హడావిడిగా మేము బయలుదేరాము. ఇంటి వెళ్ళి పటపట దర్శనాలు చేసుకోవడమే సరిపోయిందనమాట. టెంపుల్ మాత్రం ఇక్కడ టికెట్స్ ఇస్తారండి. టికెట్స్ ఇచ్చుకొని అంటే అర్చన అలా చేయించుకోవాలనుకున్న వాళ్ళు టికెట్ తీసుకోవచ్చు, లేకుంటే ఉచిత దర్శనం చేసుకోవచ్చు. మేము పోయినప్పుడు అయితే పెద్ద రద్దీ ఏం లేదనమాట. మాకైతే ఫాస్ట్గానే దర్శనం అయిపోయింది. ఇక్కడ వచ్చేసి శక్తిపీఠము, పురాహుతిక అమ్మవారి శక్తిపీఠం అనమాట. చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి అయ్యవారు, ఫస్ట్ అయ్యవారిని దర్శనం చేసుకొని తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అంటారు. మేము ఫస్ట్ అయ్యవారిని దర్శనం చేసుకున్నాం, తర్వాత పోయి అమ్మవారిని దర్శనం చేసుకొని మేము బయలుదేరామన్నమాట.
మేము సామర్లకోటకి బయలుదేరాము. సామర్లకోటలో పంచరామ తీర్థాలు ఉంటాయి కదండి, అందులో ఒక లింగం వచ్చేసి భీమేశ్వర లింగం అనేసి అక్కడ ఉంది. అక్కడ చూసుకోనికని మేము బయలుదేరాము. కాకపోతే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అన్నవరం దగ్గర కొంచెం ఫాస్ట్గా పనులు చేసుకున్నారంటే ఇవన్నీ నిదానంగా చూసుకోవచ్చు. అన్నవరం దగ్గర మీరు లేట్ చేశారంటే ఇక్కడ కొంచెం హడావిడి పడాల్సింది వస్తుంది. ఈ లోపలే మాకు అన్నవరం సామర్లకోట దర్శనం టెంపుల్ వచ్చేసింది. బయట నుంచి చూస్తే ఏం లేదేమో అన్నట్టు అనిపించిందండి, కానీ లోపల మాత్రం నిజంగా టెంపుల్ ఉంది. అబ్బా ఏమన్నా ఉందా! ఇక్కడ కూడా చాలా పెద్ద కోనేరు ఉందండి. ఇంచుమించు 3 ఎకరాల్లో ఉంటుంది పెద్ద కోనేరు. చాలా బాగుంది కోనేరు కూడా. కాకపోతే స్టాక్ ఉండే వాటర్ కదా, కొంచెం నీసు స్మెల్ అనిపించింది మాకైతే. ఇది మెయిన్ గుడి ఎంట్రన్స్. అంటే వేరే ఈ గుడికి కూడా మెయిన్ ఎంట్రన్స్ వేరుంది, కాకపోతే ఇంక ఇక్కడ నుండి లోపలికి రాణిస్తున్నారు. ఈ గుడి వచ్చేసి 2500 సంవత్సరాల కిందటి గుడి. చాలా బాగుంది గుడి మాత్రము. మేము వెళ్తున్నప్పుడు ఫస్ట్ కాలభైరవ వచ్చాడు. మేము వెళ్ళి ఫస్ట్ కాలభైరవం దర్శనం చేసుకున్నాము. మీరు కూడా మాతో పాటు కాలభైరవుని దర్శనం చేసుకోండి. మేము కాలభైరవుని దర్శనం చేసుకొని వెళ్తుంటే నాకు ఈ ఫ్లవర్ దొరికింది. చాలా బాగుంది కదా! చాలా బాగుంది అనుకున్న వాళ్ళు నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇది బాగా గుర్తుపెట్టుకోండి, దీని గురించి నేను మళ్ళీ చెప్తాను. తర్వాత అక్కడి నుండి వెళ్తుంటే శివయ్య వచ్చాడు. ఫస్ట్ శివయ్య కాడికి ముందు వెళ్ళే ముందు వెళ్ళి కోనేరులో కాళ్ళు కడుక్కుందామని మేము కోనేరు దగ్గరికి వెళ్ళాము. చెప్పాను కదండి చాలా పెద్ద కోనేరు ఉందనేసి, 3 ఎకరాలలో ఉంది కోనేరు, చాలా పెద్దగా ఉంది. అంటే మేము అనుకుంటున్నాం 3 ఎకరాలని, అది ఎన్ని ఎకరాలు ఉందో మాకైతే తెలియదు. మేము అంచనా వేసుకున్నాం 3 ఎకరాలు ఉంటుంది అన్నట్టు. నిజంగా ఆ కాలంలో గుళ్ళు ఎంత బాగున్నాయో చూడండి. అసలు ఎంత విజన్ లేకపోతే ఇలా కన్స్ట్రక్షన్ చేస్తారంటారు కదా. ఇప్పుడు ఇలా కట్టాలంటే మాటలు కాదు కదా. ఎంత బాగుందో చూడండి. నాకైతే నిజంగా చాలా బాగా అనిపించింది. ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాము.
నాతో పాటు మీరు వచ్చి కాళ్ళు కోనేరులో కాళ్ళు కడుక్కొని పదండి శివయ్యని దర్శనం చేసుకుందాం.
ఇక్కడ శివుడు దర్శనమిస్తున్నాడు కదా, ఇక్కడ గర్భగుడిలో కూడా ఇంకో శివుడు ఉంటాడండి. పదండి. ఇక్కడ చూడండి, ఈడ మా బాబు ఈడ ఇంకో శివలింగం ఉండి నంది ఉంటే అగరబత్తి తీసుకొని పూజ చేస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి స్టెప్స్ అవి అప్ స్టేర్కి అండి. గుడి పైన గుడి 2 స్టేర్స్ ఉన్నాయి. అప్పట్లో 2 స్టేర్స్ కట్టారంటే నిజంగా చాలా గ్రేటే. గుడిలోకి ఎంట్రీ కాకముందుకే ముందు గరుడస్తంభాన్ని చూసి ఎంట్రీ అవ్వాలని మీకు ఎంతమందికి తెలుసు? అది తెలిస్తే కామెంట్ చేయండి. గుడిలోకి ఎంట్రీ అవ్వగానే ఈ గంటను ఒక్కసారి మోగిస్తే ఓంకార నాదం మోగుతుంది. అది నేను మీకు లైవ్ పెడతాను. అక్కడ గంట కొట్టేసి మేము గుడిలోకి వెళ్ళాము. గుడి మాత్రం నిజంగా అండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడైతే నేనేం వర్ణించలేను. ఇక్కడ వచ్చేసి శివుడు అండి. ఈ శివుడు కూడా ఏంటిదంటే ఇక్కడ వైట్గా ఉంది కదా, ఆ వైట్ది వచ్చేసి సెకండ్ రెండో అప్ స్టేర్లో కూడా ఉంది. అంత పొడవు ఉంది. అది పొడవు పెరుగుతూ ఉంటే తలపైన ఇది శిల కొట్టారు అని అన్నారు. చాలా బాగుందండి. ఈడ కింద కనుక ఏ అబ్జెక్షన్ చెప్పలేదు, అందుకే వీడియో తీశాను. తర్వాత గుడి చూడండి ఎంత బాగుందో. పైన ఉన్న సంగతి మాకు తెలియదు, మేము కింద మాత్రమే అనుకున్నాము. తర్వాత బయటికి వెళ్ళి మొత్తం అంటే గుడి గర్భగుడి నుంచి బయటకు వచ్చి చుట్టుపక్కల మాడ వీధులు ఉంటాయి కదా, అవి చూస్తూ ఉన్నాము. చూస్తూ ఉంటే మెయిన్ గుడి పైన ఉందమ్మా అని అన్నారు. ఓకే, మాకు నిజంగా అంటే మేము ఫస్ట్ టైం వెళ్ళడం అండి. అందులో ఏ వీడియోలు చూడకుండా డైరెక్ట్ వెళ్ళిపోయామన్నమాట. ఏదైనా వీడియోలు చూసి వెళ్ళింటే మాకేమైనా ఐడియా వచ్చేది, కానీ మాకు తెలియదు కదా. సరే అనేసి మొత్తము అంతా తిరిగేసి రిటర్న్ వచ్చాక ఇలా పైన గుడి ఉంటుంది, పైన దర్శనం చేసుకోవాలి అని అన్నారు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక అతన్ని కూర్చున్నాడు కదా, అక్కడ వచ్చేసి మెయిన్ గర్భగుడికి పైన గర్భగుడికి ఎంట్రన్స్. కాకపోతే అక్కడ అమౌంట్ తీసుకొని పైకి ఎక్కాలి. మేము వెళ్ళినప్పుడు పెద్ద జనాలు లేరు కనుక వేరే ఉచిత దర్శనం ఉంది, అటు వెళ్ళండి అన్నారు. మేమేమనుకున్నాము, ఫస్ట్ బయట స్టెప్స్ ఉన్నాయి కదా అక్కడ అనుకున్నాం. కాకపోతే అక్కడివి కూడా పైకే అప్ స్టేర్కే స్టెప్స్. కాకపోతే తర్వాత ఉండి అది క్లోజ్ చేశారమ్మా, అక్కడ కాదు నంది దగ్గరే ఉంది, నంది కాడ సైడ్కు ఉంది చూడండి అని అన్నారు. మళ్ళీ నంది కాడికి వెళ్ళి ఇటు మేము లోపలికి వెళ్తున్నామట, స్టెప్స్ ఎక్కుతున్నాము.
చూడండి, నిజంగా అప్పట్లో ఎలా కట్టారా అనిపించింది మాకైతే. 2 స్టేర్స్ కట్టడం అంటే మాటలు కాదు కదండి. ఎంత బాగా కట్టారు గుడి మాత్రం, నిజంగా చాలా బాగుంది. పైకి చూసి, పైన చూసి ఏముందిలే అనుకుంటే మోసపోవాల్సిందే, అంత బాగుంది గుడి మాత్రం. తర్వాత లోపలికి cell I mean video allow చేయనిస్తారో లేదో అనేసి నేను ఇక్కడి నుండే జూమ్ చేసి చేశాను. మాతో పాటు మీరు కూడా శివుని దర్శనం చేసుకోండి. మేము శివుని దర్శనం చేసేసుకొని శివుని పక్కనే మెట్లు ఉంటాయన్నమాట. అవి కొంచెం హైట్ వాళ్ళకైతే తగులుతుంది, కొంచెం చూసుకొని జాగ్రత్తగా దిగండి. అందులో మెట్లు కూడా కొంచెం చిన్నగా ఉన్నాయండి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. కింద మీద చూసుకొని నడవాల్సిందే ఇక్కడైతే మాత్రము. ఇక్కడ వచ్చేసి స్టెప్స్ దిగంగానే ఆ అరుగు మీదనే ఒక చిన్న గుడి ఉందండి. అది మీరు గమనిస్తారో లేదో, పెద్ద పెద్ద గుళ్ళు కట్టేటప్పుడు అంటే మినియేచర్ టెంపుల్స్ అని ఉంటాయే, దానిలోని ఎగ్జాంపుల్ కింద తీసుకొని టెంపుల్ గోపురం అవన్నీ కడతారు. నేనైతే అదే అనుకున్నాను. తర్వాత మేమంతా దర్శనం చేసుకొని బయటకు వచ్చినప్పుడు ఈ పక్షుల్ని ఏమంటారో నాకు కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. కానీ చాలా మంచిగా వరుస లైన్గా పోతాయి, చాలా మంచిగా అనిపిస్తుంది. తర్వాత మేము ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ ద్రాక్షారామం బయలుదేరుతున్నాము. అప్పటికే చీకటి అవుతుంది, త్వరగా బయలుదేరదాం పదండి అనేసి మేము బయలుదేరాము. మేము ద్రాక్షారామం బయలుదేరాము. కాకపోతే అక్కడ ద్రాక్షారామం వచ్చేసి టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఉంది, రెనోవేషన్ జరుగుతుంది అని అన్నారు. కనుక మేము ఓన్లీ అక్కడ ఉన్న ఉత్సవ విగ్రహాలను మాత్రం దర్శనం చేసుకొని అక్కడైతే మేమైతే ఏం వీడియో తీయలేదండి. వెళ్ళేసరికి బాగా చీకటి అయిపోయింది, అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయాము. జస్ట్ ఒక చెట్టు మాత్రమే, ఒక చెట్టు విగ్రహాలు, నాగ విగ్రహాలు ఉంటే తీసాను అంతే. మీరు ద్రాక్షారామం వెళ్ళాలనుకుంటే ఒకసారి ఎంక్వైరీ చేసుకొని వెళ్ళండి. అక్కడైతే టెంపుల్ చూపించట్లేదు, టెంపుల్ మాత్రం చాలా బాగుందని అన్నారు. ద్రాక్షారామం వెళ్ళేటప్పుడు ఎంక్వైరీ చేసుకొని వెళ్ళి మంచి దర్శనం చేసుకోండి. మాకైతే కుదరలేదు. తర్వాత ఇంతటితో ఈ యాత్ర సమాప్తం. మేము ఇంటికి బయలుదేరాము. మేము కాకినాడకి వెళ్ళి రిజర్వేషన్ చేసుకొని బస్ ఎక్కేసి మేము బయలుదేరాము. ఉంటానండి. మేము చూపించిన వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటాను. Bye bye.